హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది నేను వీడియో పెట్టి, ఈ మధ్య చేయట్లేదండి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ కొత్తిమీర పుదీనా పచ్చడితో వచ్చాను. ఇది కొత్తిమీర పుదీనా నిల్వ పచ్చడి అండి. నేను హైదరాబాద్ రుచులని ఛానల్లో ఇందిరా గారు చేసింది చూశానండి. ఆవిడ కొత్తిమీరతో చేశారు నిల్వ పచ్చడి. నేనేమో అందులో కొద్దిగా పుదీనా కూడా కలిపానండి, కొద్దిగా జీర్ణానికి మంచిదనేసి. టేస్ట్ కూడా బాగుంటుంది కదా ఫ్లేవర్, అందుకని కలిపానండి. ముందుగా పెద్ద కట్ట కొత్తిమీర తీసుకొని దాన్ని మట్టి లేకుండా కుళ్ళిపోయిన ఆకులు అవన్నీ వేరు చేసి వాటిని ఆరబెట్టాలని తడి లేకుండాను. తడి ఉంటే నిలవ ఉండదు పచ్చడి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి, ఎందుకంటే వీటిని మిక్సీ పెట్టడం అది అవసరం లేదు, బ్యాచిలర్స్ కూడా చేసుకోగలరు ఈజీగా. దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసానండి. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కారం, రెడ్ చిల్లీ పౌడరు. మీరు ఒకవేళ కారం ఎక్కువ తిన్నట్టయితే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇది అయితే కరెక్ట్ సరిపోద్దండి, 3 టేబుల్ స్పూన్లు రెడ్ చిల్లీ పౌడరు. కొద్దిగా పసుపు కూడా వేయాలి, నేను మర్చిపోయాను. చింతపండు నేను పేస్ట్ చేసి ఒకసారి ఉంచేసుకుంటానండి సంవత్సరానికి సరిపడా, అందుకని చింతపండు వేసుకున్నాను. 3 టేబుల్ స్పూన్ల కింద వేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర చింతపండు పేస్ట్ లేకపోతే చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజు తీసుకొని కొంచెం నానబెట్టి దాన్ని దగ్గరికి అయ్యేంత వరకు ఉడకబెట్టాలండి. గుజ్జు తీసుకొని ఆ ఉడకబెట్టి దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలి. దాన్ని కలుపుకుంటే సరిపోద్ది. వీటిని ముందు మిక్సీ మొత్తం అన్నీ బాగా మిక్సీ చేసుకోవాలండి. ఇంకా మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం అది ఉండదు. అసలు పచ్చడి అయితే మీరు నమ్మరు, చాలా టేస్ట్గా ఉంది. నేను ట్రై చేశాను. ట్రై చేసి అసలు నాకు ఎంత నచ్చిందో మీకు కూడా నచ్చుతుంది. కంపల్సరీగా ట్రై చేసి చూడండి. ఇందిర గారు చాలా మంచి రెసిపీ చెప్పారు, ఇది నాకు నచ్చింది. నేను ఇలా ఏదైనా రెసిపీలు చూస్తే వాటిని అన్నీ సేవ్ చేసుకుంటానండి. కాకపోతే కొద్దిగా నా వంతుగా నేను వేరే ఏం కలుపుకుంటూ ఉంటాను వాటిల్లోనే. అలాగే ఆవిడ కొత్తిమీర పచ్చడి చెప్తే నేను అందులో పుదీనా కలుపుతున్నాను అనమాట, అంతే. మిగతాదంతా ఆవిడ ఎలా చేశారో అలాగే చేశాను. ఇది ఇలా కలిపి కొద్దిసేపు పక్కన పెట్టుకుంటే మెత్తగా అయిపోద్దండి. కాడలు తక్కువ ఉండి ఆకు ఎక్కువ ఉన్నది అయితే మీకు బాగుంటుంది. కాడలతో వేసుకుంటేనే కొద్దిగా పచ్చడి కనబడుతుందండి, లేదంటే చాలా తక్కువ అవుద్ది పచ్చడి ఇది. మీకు కాడలు ఇష్టం లేకపోతే మీరు అవాయిడ్ చేసుకోవచ్చు, పచ్చడి తక్కువైనా పర్వాలేదు అనుకుంటే. ఒక కళాయి పెట్టుకొని దీంట్లో ఒక కప్పు వరకు నూనె పడుతుందండి పచ్చడికి, నిలవ పచ్చడి కదా. నేను కొద్ది తక్కువే వేసాను, మరి ఎక్కువ వేయలేదు. అందుకే స్టీల్ కళాయిలో పెట్టలేదండి. స్టీల్ కళాయిలో పెడితే కొద్దిగా అడుగు కట్టినా చేసినా అడుగు కడితే చేదు వచ్చేస్తుందని చెప్పి నేను స్టీల్ కళాయిలో వేయలేదు, ఐరన్ కళాయిలో వేసుకున్నాను. ఇది అడుగు కట్టదండి కళాయి, అందుకు ఇందులో చేసుకున్నాను. మీకు ఒకవేళ మంచి కళాయి ఉంటే నాన్ స్టిక్ కళాయి అయినా పర్వాలేదు, అందులో చేసుకోండి. అందులో ఒక కప్పు వరకు నూనె వేసి అందులో ఒక చెంచా శనగపప్పు, ఒక చెంచా మినపప్పు, ఒక చెంచా ఆవాలు <clears throat> వేసుకోండి పోపుకి. అవి వేగిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ చేద్దాము. ఈ లోపల మీరు వేరే పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా మెంతులు వేయించి పొడిగొట్టుకొని ఉంచుకోండి. ఆవాలు వేయించకుండానే పొడిగొట్టుకొని ఉంచుకోండి, ఎందుకంటే అవి లాస్ట్లో కలుపుతామన్నమాట. నేను అవి ముందుగా నా దగ్గర పొడులు ఉన్నాయి, అందుకని చెప్పి నేను మీకు అంటే పొడి చేయడం చూపించలేదు.
ఒకసారి జీలకర్ర మెంతులు పొడి కొట్టుకుని ఉంచుకున్నాం అనుకోండి, ఆవాల పొడి అయితే మనకు దొరుకుతుంది షాపుల్లో, అది మనం కొనుక్కొని వేసేసుకోవచ్చు. ఆవాలు వేయించాల్సిన పని లేదండి. కొంచెం జీలకర్ర వేసాను. అది వేగిన తర్వాత వెల్లుల్లిపాయ గుడ్లు అండి, కొద్దిగా ఎక్కువ ఉంటే వేసుకోవడం మంచిది, ఎందుకంటే వెల్లుల్లిపాయ చాలా tasty గా ఉంటుంది ఇందులోని. కానీ నా దగ్గర ఆ రోజు లేవు ఎండు వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు కూడా తక్కువే ఉన్నాయి, అందుకే తక్కువ తక్కువ వేసాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కొంతమంది పచ్చడితో పాటు వాటిని తింటారు కాబట్టి ఎండుమిరపకాయలని వెల్లుల్లిపాయలని ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది పచ్చడికి. ఈ కొద్దిగా వేగిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర పేస్ట్ని, అది కొత్తిమీర మిక్సీని తీసి ఇందులో కలపడమేనండి. చాలా సింపుల్గా అయిపోద్దండి. మన పని అంటూ ఏమైనా ఉన్నదంటే కొత్తిమీర కడిగి ఆరబెట్టుకోవడమేనండి పని అంతాను. తడి లేకుండా ఆరబెట్టుకోవడమే కొద్దిగా పని ఎక్కువ, కానీ మిగతా ప్రాసెస్ అంతా చాలా ఫాస్ట్గా అయిపోద్ది. మీరు అసలు ఎంత ఫాస్ట్గా నిల్వ పచ్చళ్ళు అంటే చాలా కొద్దిగా కష్టమే, ఈ పచ్చడి మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోద్దండి. అందువల్ల మీరు ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి దోశల్లోకి వాటిల్లో ఇడ్లీల్లోకి ఈ పచ్చడి చాలా tasty గా ఉంటుందండి. మీరు నాకు అసలు చెప్తుంటే నోరు ఊరిపోతుంది, అంత tasty గా ఉంది పచ్చడి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఆ మిక్సీ వేసి కొద్దిగా ఆయిల్ బాగా కలిసి ఆయిల్లో కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పటికి నాకు 133 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఒకవేళ నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా గుత్తి దొండకాయ వీడియోకి మటుకు చాలా ఎక్కువగా ఆదరించారండి అందరూను. వ్యూస్ బాగా వచ్చాయండి. దానికి సబ్స్క్రైబర్స్ కూడా 20 మంది వచ్చారండి. నాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లల కోసం స్టార్ట్ చేసిన ఛానల్ని ఇంతమంది పిల్లలకి నచ్చుతుందని నేను అనుకోలేదు. నచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. కొంచెం చిన్న ముక్క బెల్లం వేసుకోవాలండి. మనం పులుపు కారం అన్నీ వేసాం కదా, వాటిని బ్యాలెన్స్ చేస్తుంది బెల్లం వేస్తే. అందువల్ల చిన్న ముక్క బెల్లం వేసుకొని మొత్తం అంతా కలుపుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవడమేనండి, అంతే, ఇంకేం లేదు. కాకపోతే కొంచెం కలుపుతూ ఉండాలండి, అడుగు పట్టకూడదు. అడుగు పడితే చేదు వస్తుంది పచ్చడి. అడుగు పట్టకుండా కలుపుతూ ఉంటే సరిపోద్ది. అందుకే మంచి కళాయిలో పెట్టుకోండి. ఒక నాన్ స్టిక్ కళాయి ఎలాగైతే మటుకు మీకు అడుగు పట్టే చాయిస్ ఉండదు. అందువలన నేను ఐరన్ కళాయిలో వేసాను కదా, ఇలా దగ్గరికి వేగిపోగానే చూసారా ఎక్కడ మీకు ఆకు అన్నది కనబడడం లేదు. నా దాంట్లో అక్కడక్కడ ముద్ర కొమ్మలు ఉన్నాయి, అందువల్ల కొంచెం కాళ్ళు అక్కడ కనబడుతున్నాయి, కానీ తింటున్నప్పుడు బాగుంటున్నాయండి అవి కూడాను, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండలేదు. ఇలా ఆయిల్ వస్తే చాలు పైకి. ఇలా ఆయిల్ వచ్చినట్టుగా వేయించుకోవాలి. అడుగు పట్టకుండా చూసుకుంటే చాలు. అలా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. నేను పసుపు కూడా పసుపు వేయడం మర్చిపోయాను. మీరు ఒక్క చెంచా పసుపు కొత్తిమీర ఆకుల్లో కలిపేటప్పుడు వేసుకోండి. నాకైతే మటుకు అసలు నిలవ పచ్చళ్ళు తక్కువగా తింటాం మేము, కానీ కొత్తిమీర పచ్చడి మటుకు నాకు చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. కొత్తిమీరలో అసలు ఎన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయండి. అసలు ఎలాగా ఎంత చేస్తున్నా ఏ టైప్లోనైనా సరే కొత్తిమీర పచ్చడి అంటే అసలు దాని టేస్టే వేరండి, లెవెలే వేరు, అసలు చాలా బాగుంటుంది. అసలు నాకైతే అసలు ఈ పచ్చడి అయితే మాత్రం చాలా చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
అంతేనండి. ఈరోజు దగ్గరికి అయ్యి స్టవ్ ఆపే ముందు మనం చేసి పెట్టుకున్న ఆవాల పొడి, మెంతులు, జీలకర్ర పొడి ఉంది కదా, అది వేసుకొని కలిపేసుకోవడమేనండి స్టవ్ ఆపేసాక. ఇంకా అంతేనండి, సింపుల్గా అయిపోద్ది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి అలవాటు ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకొని తినొచ్చండి. నేను అసలు నెయ్యి వేసుకోకుండానే తిన్నాను. నాకైతే చాలా బాగా tasty గా కుదిరింది. ఇలా నెయ్యి నూనె వస్తుంది కదండి మీదకి, అవి వచ్చినప్పుడు మనం అందులో కలుపుకోవాలన్నమాట. ఇంకా ఎండాకాలం వచ్చింది కాబట్టి ఇంక అందరూ పచ్చళ్ళు పెట్టుకుంటూ ఉంటారండి. కాకపోతే ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఎండలో పెట్టుకుని పెట్టలేరు కదా పచ్చళ్ళు చేసుకొని. ఇప్పుడు నేను ఎండలో పెట్టుకోవాల్సిన అవసరం లేని పచ్చళ్ళు చూస్తానండి, చూసి అవే చేస్తాను ఈసారి. ఇగో కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి ఒక 2 స్పూన్లు, అది ఒక స్పూను ఆవాల పొడి వేసానండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఒక్క చెంచా అయితే పచ్చడి మీరు పావు బియ్యం అన్నం కంటే ఎక్కువే తింటారు. ఒకసారి ట్రై చేయండి, మీరే చెప్తారు నిజంగానే బాగుందని. నాకు తొందరగా పచ్చళ్ళు అయితే తొందరగా అసలు నచ్చవండి. నేను ఎక్కువగా ఇగురు కూరలకే ప్రిఫర్ చేస్తాను. ఈ పచ్చడి అయితే అసలు వేరే లెవెల్ అనమాట. ఆ రోజున మా ఇంట్లో బియ్యం నిండుకున్నాయి. ఈ ఓన్లీ పచ్చడి కోసమనే నేను బాస్మతి రైస్ వండేసుకున్నాను అన్నము. వేరే బ్రౌన్ రైస్ నిండిపోయి చూసుకోలేదు, తెచ్చుకోలేదు. అందుకని చెప్పి వైట్ రైస్ కింద ఈ బ్రౌన్ బాస్మతి రైస్ వండుకోవాల్సి వచ్చింది. వండుకొని ఇదే తిన్నానండి. అసలు ఎంత tasty గా ఉందో, చాలా tasty గా ఉంది. చేసుకోండి. Thanks అండి వీడియో చూసినందుకు.